హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మా kreesthusannidhi యొక్క ప్రార్థన మందిరం తరపు నుంచి మీకందరికీ ప్రభు పేరట శుభవందనములు కలుగును గాక. ప్రభు ఉదయకాల సమయంలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని ఆశీర్వదించి తన ఈ వాగ్దానముల చేత దేవుడు మిమ్మల్ని, మీకందరికీ, మీ కుటుంబానికి కృపను సమృద్ధిగా అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన తలలోంచినట్లయితే, కృపా సత్య సంపూర్ణం కలిగిన మహనీయుడవగు తండ్రి, జీవాధిపతివైన నా దేవా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో వాక్యము చేతను నీ ద్వారా మాట్లాడండి. వాక్యము ద్వారా నీ పిల్లలతో మీరు మాట్లాడి నేను కృప ద్వారా మాకు కలిగే లక్షణాలు ఏంటో మాకు తెలియజేయండి. నీ కృప మాకు తోడుగా ఉంటే ప్రతిరోజు మాకు ఆనందమే ప్రభా. ఈ వాక్యము ద్వారా మీరే మాట్లాడి మీ నామకు మహిమ తెచ్చుకోమని యేసు అతి పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord, హల్లెలూయా. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానముల చేత కృప ద్వారా ప్రభు మిమ్మల్ని, మీ పిల్లల్ని ఎంతగానో ప్రభు మిమ్మల్ని దీవించును గాక. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, కృప ద్వారా ఆశీర్వదించబడిన వారు ఎంతగానో ఆశీర్వదించబడుతున్నారు. కృప ద్వారా దేవునిలో ఇంకా బలపడుతూ పడుతూ ఉంటారు. కృపను పొందుకున్న వ్యక్తులు, కృపను పొందుకున్న వ్యక్తుల జీవితాలలో చూస్తే ఎంతగానో ఆశీర్వదించబడి ఉంటాయి. చూడండి, దావీదు కీర్తనాకారుడు, దావీదు దైవజనుడైన దావీదు మహారాజు ఆయన దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకున్నాడు, దేవుని యొక్క కృపను పొందుకున్నవాడు. గత జీవితంలో చూస్తే ఆయన పిల్లవాడైనప్పుడు, ఆయనను పిల్లవాడైనప్పటిలే ఆయన దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు తన కృప ద్వారా ఆయనను అభిషేకించాడు దేవుడు. దానియేలు కూడా దేవుని చేత ఏర్పరచబడిన వాడు. ఇంకా చూస్తే భక్తి భక్తుల జీవితాలలో చూస్తే యోసేపు జీవితంలో అన్నల చేత వెలివేయబడ్డవాడు, అన్నల చేత తృణీకరించబడినవాడు, అన్నల చేత, కుటుంబము చేత, సమాజము చేత తృణీకరించబడిన వాని ద్వారా, యోసేపు ద్వారా దేవుడు యోసేపుకు కృపను అనుగ్రహించి, కృపను చూపించి ఆయనను చూడండి ఎంత ద్వారాగా చేశాడో.
ఈరోజు నీ జీవితంలో కృప ద్వారా కలిగే లక్షణాలు అలాంటి. నీకు కృప ద్వారా ఏం కలుగుతుందంటే ఆశీర్వాదం కలుగుతుంది. కృప ద్వారా నీకు దీవెనలు కలుగుతాయి. కృప ద్వారా నీకు సమృద్ధిగా మేలులు కలుగుతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది, నీవేం చేయాలంటే కృప ద్వారా కలిగే లక్షణాలను ఎప్పటికీ విడిచిపెట్టేయకూడదు. చూడండి, దావీదు కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము పదిహేడో వాక్యాన్ని చూచి చదవండి ప్రియదేవుని బిడ్డలారా. దావీదు రాసిన కీర్తనల గ్రంథం పదిహేడో యాభై తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం చూడండి.
దేవుడు నాకు ఎత్తైన కోటగాను
దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను నున్నాడు.
కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా నిన్ను కీర్తించెదను.
చూడండి, నా బలమానిని కీర్తించెదను. హల్లెలూయా. దావీదు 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 కీర్తనకారుడు చెప్తున్నాడు ఏమంటే, నా దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను నున్నాడు. ఎత్తైన కోటగా ఆయన మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు. అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన మనల్ని ఎత్తైన కోటగా మనల్ని నిలవబెడతాడు. ఎత్తైన కోటగా మనల్ని ఆయన చేస్తా ఉంటాడు. నా దేవుడు నాకు ఎత్తైన కోటగానున్నాడు, కృపగల దేవుడు నాకు ఉన్నాడు, నా బలమాన్ని నిన్ను కీర్తించెదను. దా దేవుని యొక్క బలాన్ని దావీదు కీర్తించేవాడంట. దేవుని యొక్క కృపను దావీదు వర్ణించేవాడంట. దేవుని యొక్క వాత్సల్యతను దావీదు వివరించేవాడంట. అందుకే దావీదు దైవజనుడు దావీదు కీర్తనకారుడు సెలవిస్తున్నాడు ఏమంటే, నా దేవుడు దేవుడు నాకు ఎత్తైన కోటగాను ఉన్నాడు. మనకి ఎత్తైన కోటగా ఆయన మనల్ని ఉన్నాడు. ఆపదలలో మనల్ని ఆదుకునేవాడు ఆయనే, ఇబ్బందులలో మనల్ని ఆదుకునే దేవుడు ఆయనే. నా కోట, నా కొండ, నేను నమ్ముకున్న నా దేవుడు ఆయనే అంటాడు దావీదు కీర్తనకారుడు. ఈ రోజుల్లో చూడండి ఇప్పుడు దేని బిడ్డలారా, చాలా మంది కృప అరుదుగా దొరుకుతూ ఉంటది. కృప కృప దొరికిన వాడు ఎంతగా కృంగి ఎంతగా ఒదిగి ఉంటే అంతగా కృపను పొందుకోగలుగుతాడు. నువ్వు దేవునిలో ఒదిగి ఉండకుండా, దేవునిలో లోబడకుండా, నేనే కృపను పొందుకున్న వాడను, నేనే దేవుని చేత ఏర్పరచబడిన వాడని విర్రవీగిపోతే ఆ కృప నీకు ఎప్పటికీ దొరకదు. కృప ఎంతగా నీవు పొందుకొని ఉంటే అంతగా నీవు ఒదిగి ఉండాల. కృప ద్వారా కలిగే లక్షణాలు ఏంటంటే, దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయమే కలుగుతుంది. దేవుని యొక్క కృప ద్వారా నీవు కనికరాన్ని పొందుకోగలుగుతావు. దేవుని యొక్క కృప ద్వారా నువ్వు దీవించబడతావు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము ద్వారా మీకు తేటగా సెలవిస్తున్నాడు దావీదు కీర్తన కలిగే ద్వారణ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృపను పొందుకున్న వ్యక్తుల జీవితాలు చూస్తే ఎంతగానో ఆశీర్వదించబడ్డాయి. చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ ఇదే కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పదో వాక్యాన్ని చూచి చదవండి ప్రియ దేవుని బిడ్డలారా.
భక్తిహీనులు అనేక వేదనలు
భక్తిహీనులు అనేక వేదనలు కలుగుచున్నవి,
యెహోవా యందు నమ్మిక ఉంచువానిని
యెహోవాయందు నమ్మికుంచి వానిని కృప ఆవరించుచున్నది.
కృప ఆవరించుచున్నది. చున్నది.
హల్లెలూయా. చూడండి, దావీ దావీదుడు దావీదు కీర్తనకారుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, భక్తిహీనులకు అనేక ఆవేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మిక ఉంచిన వానికి కృప ఆవరించుచున్నది. భక్తిహీనులకి ఎన్నో ఆవేదనలు కలుగుతూ ఉంటాయి. చూడండి, పై పై భక్తి చేసే వాడికి ఎన్నో ఆవేదనలు కలుగుతూ ఉంటాయి. భక్తి చేస్తున్న వాని జీవితంలో చూస్తే బాగా దేవుని యొక్క కృప అతన్ని ఆవరిస్తూ ఉంటుంది. అతనిని కృప ఎప్పటికీ విడిచిపోదు. అతని కృప ఎప్పటికీ ఆవరిస్తూనే ఉంటుంది. భక్తిహీనులకి అనేక ఆవేదనలు కలుగుతున్నవి. భక్తిహీనులకు అనేక ఆవేదనలు కలుగుచున్నవి. యెహోవా యందు నమ్మిక ఉంచిన వానికి వానిని కృప ఆవరించుచున్నది. యెహోవా యందు నమ్మిక ఉంచితే, యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచి విశ్వసిస్తే ఆయన కృప నిన్ను ఆవరించుచున్నది. ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఆయన కృప నిన్ను వదిలిపోదు. చాలా మంది దేవుని యొక్క సంకల్పాన్ని విడిచిపెట్టేసి, దేవుని యొక్క కృపను విడిచిపెట్టేసి, దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టేసి, దేవుని కృపను ఎలాగ వివరించాలో తెలియక, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను ఎలాగ పొందుకోవాలో అర్థం కాక దేవుని యొక్క సన్నిధి విడిచిపెట్టేసి భ్రష్టు పట్టిపోయిన బిడ్డలతో సావాసం చేస్తూ, చెడిపోయిన వారితో సావాసం చేస్తూ వాడు కూడా చెడిపోతూ. నా ప్రియ సహోదరి సహోదరుడా, లేఖనాలు సెలవిస్తున్నాయి, భక్తిహీనులకు అనేక ఆవేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికించిన వానికి కృప ఆవరిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, కృప నిన్ను ఆవరించాలి అంటే ఆయన యందు నమ్మిక ఉంచాలా. బలహీనతలో ఉన్న వానికి దేవుని యొక్క కృప ఆవరిస్తూ ఉంది. భక్తి చేయటం కృపను పొందుకోవాలా. పై పై భక్తి చేస్తే మనుషులు మెచ్చుకోవాలని, మనుషులు నన్ను చూస్తున్నారా లేదా, మనుషులు నన్ను కనిపెడుతున్నారా లేదని పై పై భక్తి చేస్తే కృప ఎప్పటికీ నీకు దొరకదు.
కృప నీకు ఎప్పటికీ దొరకాలి అంటే, ఆ కృప నిన్ను ఆవరించాలి అంటే నువ్వేం చేయాలంటే ఆయన పైన నమ్మిక ఉంచాలా, ఆయన పైన విశ్వాసం ఉంచాలా, ఆయన పైన దృఢమైన విశ్వాసం కలిగి బ్రతకాల. నా ప్రియ సహోదరి సహోదరుడా, భక్తిహీనులకు అనేక ఆవేదనలు కలుగుచున్నవి. ఆవేదనలు కలుగకుండా ఉండాలి అంటే, ఆవేదనలు మనల్ని ముంచి వేయకుండా ఉండాలి అంటే దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన కృప మనల్ని ఆవరిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పౌలు భక్తుడు కృపను పొందుకున్నవాడు. కృప నిన్ను ఆవరిస్తుంది. కృప ద్వారా నీకు సమాధానము కలుగుతుంది. కృప ద్వారా నువ్వు దీవించబడతావు. ఆ ముళ్ళు చేత పోరాడబడుతున్నాడు పౌలు. నీకు కృప కలుగును గాక అని చెప్తున్నాడు దేవుడేమో. నేనేమో ఇక్కడ ఈ ముళ్ళు ద్వారా ప్రాకులాడుతున్నాను, ఈయనేంటి నాకెప్పుడు కృప కలుగును గాక, నాకెప్పుడు దీవెనలు కలుగును గాక అంటాడని సతమతమైపోతుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, కృప నిన్ను ఆవరించాలి అంటే మొదటగా ఆయనను విశ్వసించాలా, మొదటగా ఆయనను నమ్మాలా. ఆయన నమ్మితే కృప నిన్ను ఎప్పటికీ ఆవరిస్తూనే ఉంటుంది. కృప నిన్ను విడిచిపోకుండా, కృప నిన్ను వదిలిపోకుండా నీ వెంటనే ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కృపను పొందుకోగలుగుతున్నావా? దేవుని కృప ద్వారా కలిగే లక్షణాలు ఏంటో తెలుసా? ఒకడు చెడిపోతున్నాడంటే వాడిని బాగు చేసేది దేవుని యొక్క కృప. క్రైస్తవ జీవితం ఎలాంటిదంటే ఒకని పైన అబద్ధ సాక్ష్యం పలకదు, కానీ వానిని ఎలాగ నిలవబెట్టాలనో, ఎలాగ దేవునిలో పడిపోకుండా, విశ్వాస జీవితంలో సనగిలిపోకుండా, విశ్వాస జీవితంలో పడిపోకుండా ఆ కృప ద్వారాని వాని పైకి లేవనెత్తుతుంది క్రైస్తవ జీవితం. క్రైస్తవ జీవితం ఒక మార్గం అండి. ఆ మార్గాల్లో మనం నడవాలా. ఆ మార్గంలో చక్కగా నడిపించబడితే ఆ నిత్యమైన రాజ్యంలో సురక్షితముగా నడిపించబడతాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి, కృప ద్వారా నీకు దీవెనలు కలుగుతాయి. ఆయన యందు నమ్మిక ఉంచాలా, ఆయన యందు విశ్వాసం ఉంచితే. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కృప యందు నమ్మిక ఉంచున్నావా? దేవుని యొక్క కృప ద్వారా దీవెనలు కలుగుతాయి నీకు. ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచితే, ఆయన యందు బలమైన దృఢమైన విశ్వాసం కలిగి బ్రతుకుతే ఆయన కృప నిన్ను ఎప్పటికి విడిచిపోదు, ఆయన సంకల్పం నిన్ను ఎప్పటికి విడిదిలిపోదు, ఆయన కృప నిన్ను ఆవరిస్తూ. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కృప నిన్ను ఆవరిస్తూ ఉన్నది.
నా ప్రియ సహోదరి సహోదరుడా, కృప ద్వారా కలిగే లక్షణాలు ఇలాంటివి. భక్తుడైన ద-, యోబు జీవితం చూస్తే ఆయన కృప ద్వారా ఎన్నో దీవెనలు పొందుకున్నాడు. దేవుని యొక్క ద్వారా ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. ఆయన కృప ద్వారా ఎంతగానో దీవెనలు పొందుకున్నాడు. సమస్తమును కోల్పోయినా సరే ఆయన కృంగిపోలేదు, ఆయనను ద్వేషించలేదు, ఆయన పైన విశ్వాసం ఉంచలేదు, కృప నన్ను విడిచిపోలేదని ఆ నమ్మకం ఉంది కనుకనే మరలా ప్రార్థన చేయగానే రెండంతల ఆశీర్వాదాన్ని యోబు జీవితంలో దేవుడు అనుగ్రహించినట్లుగా ఈ వాక్యము ద్వారా నీవు కూడా యెహోవా యందు నమ్మిక ఉంచితే ఆయన కృప నిన్ను ఆవరిస్తూ, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ చోట నువ్వు కృంగిపోయినా, ఏ చోట నువ్వు బలహీనత పడి ఉన్నా, నా దేవుని కృప నిన్ను ఆవరిస్తూ ఉంది. నా దేవుని యొక్క కృప నిన్ను సమస్య నుండి విడిపించేసి, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కృప నిన్ను ఆవరించును గాక. ఆయన దేవుని దీవెనలు నిన్ను కుమ్మరించును గాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం తొంభై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని చూడండి. ఇప్పుడు దేని ద్వారా దేవుని యొక్క కృప ద్వారా ఎంతగానో దీవించబడ్డారు. చూడండి, దేవుని కృపను పొందుకుంటే ఎంతో దేవుని యొక్క మేలులు కలుగుతాయి. చూడండి, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. తొంభై నాలుగో కీర్తనల గ్రంథం పద్దెనిమిదో వాక్యాన్ని చూడండి.
నా కాలు జారినని
నా కాలు జారునని
నేనొక నేను కొనగా
నా కాలు జారునని నేను అనుకొనగా,
యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది.
చూడండి, యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది.
బలప
దావీదు దావీదున్నాడు, దావీదు కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, నా కాలు జారునని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. సమస్యల చేతను, కుటుంబ ఇబ్బందుల చేతను నీ కాలు జారిపోయి ఉండవచ్చు. బలహీనత చేతను విశ్వాస జీవితంలో నీవు పడిపోయి ఉండవచ్చు. నీ కాలు జారుచున్న వేళలా ఆయన నిన్ను బలపరుస్తాడు. దైవజనుడైన దావీదు జీవితంలో కూడా ఎంతగానో ఆయనను ఆవది ఆయనను బలపరిచాడు. అందుకే ఇక్కడ కూడా దైవజనుడు చెప్తున్నాడు, నా కాలు జారినని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. హల్లెలూయా. ఎంత చక్కటి మాట వచ్చినది. ఆయన మన ఆయన కృప మనల్ని బలపరుస్తూ వచ్చుచున్నది అండి. మనం కృంగిపోయినప్పుడు ఆయన కృప మనల్ని బలపరుస్తుంది. మనం బాధపడుతున్న వేళలా ఆయన కృప మనల్ని విడిచిపోకు మనల్ని బలపరుస్తూ ఉన్నది.
చూడండి, మనం బాధపడుతున్న సమయంలో, మనం ఇబ్బంది పడుతున్న సమయంలో ఎవరో ఒక వ్యక్తి ద్వారా దేవుడును దేవుడు ఆ వ్యక్తిని పంపించి మనల్ని అధైర్యపడకుండా, అంటే కృంగిపోనివ్వకుండా మనల్ని ధైర్యపరచడానికి దేవుడు ఒక ద్వారా పంపిస్తా ఉంటాడు. అందుకే ఆయన సెలవిస్తున్నాడు, నా కాలు జారునని నేను అనుకొనగా నేను అనుకొనగా నీ కృప నన్ను బలపరుచుచున్నది. దేవుని యొక్క కుటుంబ మనము ఎన్నో విధాలుగా కృంగిపోతూ ఉంటామండి. సమ కుటుంబ సమస్యల చేతను, పిల్లల సమస్యల చేతను, భార్య మధ్యలో భార్య మధ్యలో గొడవలు జరిగిపోయినప్పుడు, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత మనం కృంగిపోతూ ఉంటాం. కృంగిపోయినప్పుడు ఇంకా నా జీవితం అయిపోయింది, ఇంకా నా బ్రతుకు అయిపోయింది, ఇంకా నేను వేస్ట్, ఇంకా నేను దేనికి పనికిరాను, నన్ను ఎవడు యూజ్ చేసుకోలేడు, నన్ను ఎవడు పనికిరాని పాత్రగా నన్ను పడివేశాడు, నన్ను వాడుకొని వదిలేశారని నువ్వు భయపడుతున్నావేమో. ఆయన పనికిరాని పాత్ర నేను వాడుకొనగలిగిన సజీవుడు, పనికొచ్చే పాత్రగా ఆయన నిన్ను మలుచుకుంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, విరిగి నలిగిపోయిన హృదయాన్ని ఆయన కోరుచున్నాడు. కుటుంబ సమస్యల చేత ఇదిగో ఈ వాక్యం ఏంటంటే నీ జీవితంలో కాలు జారుగుచున్న వేళలో నీ నా దేవుడు నిన్ను బలపరుస్తూ ఉంటే, ఆయన కృపను ఆయన కృప నిన్ను బలపరుస్తుంటే, ఆయన సంకల్పాన్ని విడిచిపెట్టేసి భ్రష్టు పట్టిపోయిన బిడ్డలతో సావాసం చేస్తూ తిరుగుతున్నావేమో. ఇదిగో నా దేవుడు నీ సమస్యల చేత కృంగిపోతున్నప్పుడు, నీ కుటుంబ సమస్యల చేత జారుచున్న వేళలో నా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, నా దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో ఈ వాక్యం ఉంటున్న నీ జీవితంలో నీ కాలు జారుచున్న వేళలా ఆయన కృప నిన్ను బలపరుస్తుంది, ఆయన కృప నిన్ను దీవిస్తూ ఉంది. నా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన ఆయన కృప ద్వారా నిన్ను బలపరిచే దేవుడు అండి. ఆయన కృప ద్వారా నిన్ను దీవించే వాడండి. ఆయన కృప లేకపోతే మనం ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమైపోతుంది. ఎంతగా స్తుతించినా ఆ స్తుతులు ఆయనకు చేరవు. దైవజనుడైన భక్తుడైన కొర్నేలు గారు ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవుని యొక్క సన్నిధికి వినబడుతుంది, పరలోకానికి వినబడుతుంది. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ప్రత్యక్షమై, అయ్యా నీకు ఒకటి కొదవగా ఉన్నదంటే ఏంటి ప్రభు అంటే మారు మనసు నీకు కొదవగా ఉన్నది. ఇదిగో ఈ వాక్యం అంటే నీవు కూడా ఇంకా మారు మనసు పొందకుండా, ఇంకా దేవుని విశ్వసించకుండా, ఇంకా దేవుని నమ్ముకోకుండా నువ్వు ప్రార్థన చేస్తే దేవుని సన్నిధి కూడా వెళ్ళలేదు. నువ్వు ప్రార్థన చేస్తే నీ చుట్టుపక్కల వారికి కూడా వినపడదు. చాలా మందికి ప్రార్థన చేసేది రాదండి. ప్రార్థన చేయమంటే సిగ్గుపడుతుంది. అదేంటి గో రోగమా, ప్రార్థన చేయనంటే సిగ్గుపడిపోతా ఉంటారు. ప్రార్థన చేయమనంటే దేవుని యొక్క కృప ద్వారా నీవు దేవుడు కృంగి ఉంటాయి. నీ కాలు జారుచున్న వేళలో నువ్వు కృంగిపోతున్నావని బాధపడుతున్నావేమో. ఇదిగో ఈ వాక్యం వింటున్న నీవు ఈ వాక్యం ద్వారా నీవు కృంగిపోతున్నావా? ఇదిగో ఈ వాక్యం ద్వారా నా కృప ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. నేను కాలు జారునను కొనుచుండగా నీ కృప నన్ను బలపరుచుచున్నది అంటున్నాడు దావీదు కీర్తన దైవజనుడు. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం ద్వారా నీవు కృంగిపోకుండా ఉండాలి అంటే దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉండాలి. ఇదిగో ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఇంకా కృంగిపోతున్నావేమో, నా కాలు జారుచున్నది, ఇంకా నన్ను ఎవడు ఉపయోగించుకోలేడు, నన్ను వాడేసుకొని వదిలేస్తున్నారని బాధపడుతున్నావేమో. ఇదిగో నా దేవుడు నీ కాలు జారనివ్వకుండా ఆయన కృప ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. ఆయన కృప ద్వారా నిన్ను దీవిస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా నీ కుటుంబము, నీ పిల్లలు కృప ద్వారా, దేవుని యొక్క కృప ద్వారా దీవించి ఆశీర్వదించబడి నడిపించబడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న తలలోంచలేదు, చిన్న ప్రార్థన. కృపా సత్య సంపూర్ణం కలిగిన జీవాధిపతివైన నా తండ్రిని కొందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా పిల్లల్ని దీవించి ఆశీర్వదించే నడిపించండి. కృప ద్వారా మాకు కలిగే లక్షణాలు ప్రభా, కృప ద్వారా కలిగే దీవెనలు ప్రభా, ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. కృప ద్వారా ప్రభా మా కాలు జారుచున్న వేళలో నీ కృపయే మమ్మల్ని బలపరుచుచున్నది దేవుని. మేము పడిపోతున్న సమయంలో నీ కృప మమ్మల్ని బలపరుస్తుంది ప్రభా. ఈ వాక్యం ద్వారా దీవించి ఆశీర్వదించండి. యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ఈ వాక్యం ద్వారా మీ కుటుంబాలు, మీ కృప, మిమ్మల్ని నా దేవుడి కృప ద్వారా దీవించి ఆశీర్వదించి నడిపించునుగా. దేవుని యొక్క కృప విశేషముగా మీకు దీవించబడును గాక. God bless to all.
వాక్యానికి ఉంచుకో. మన హృదయంలో చెడు ఆలోచనలను కాదు, చెడు తలంపులను కాదు ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందుము గాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా,
అదే పాపం చేస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చెప్తున్నాడు, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడంట. చూడండి.